మీ అందరికీ తెలుసు, ఇరవై రెండో తారీఖు ఇక్కడ చాలా అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్, యాక్సిడెంట్ జరిగింది. చాలా సాడ్ ఇన్సిడెంటు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము నిర్వ నిరంతరం ఇరవై నాలుగు గంటలు ఈ విషయంలో మరి ప్రాణాలు కాపాడడానికి, అదేవిధంగా ఈ రెస్క్యూ అండ్ రిలీఫ్ మెజర్స్లో అందరం పూర్తిగా నిమగ్నమై twenty four hours round the clock పనిచేస్తున్న విషయం మీలో చాలామంది ప్రత్యక్ష సాక్షులు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు హైదరాబాద్ నుంచి ప్రతి రెండు మూడు గంటలకి మాతో టెలిఫోన్తో సంప్రదింపులు చేస్తూ మరి మేము ఈ రిలీఫ్ అండ్ రెస్క్యూ మెజర్స్ ముందుకు పోవడం జరిగింది. భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే అరుదైన కాంప్లికేటెడ్ కాంప్లెక్స్ టన్నల్ యాక్సిడెంట్ ఇక్కడ జరగడం జరిగింది. దురదృష్టకరం, చాలా బాధాకరం. అయితే ఆ విషాద సంఘటన నుంచి తేరుకొని ప్రాణాలు కాపాడుకొని ఏ విధంగా ముందుకు పోవాలో మేము నిరంతరం కృషి చేస్తున్న విషయం కూడా మనవి చేస్తూ, నేను ఒకటి రెండు నిమిషాలు మనవి చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు. ఈ సంఘటన విషయంలో ఆ ప్రాణాలు కాపాడడానికి అవర్ ఎఫర్ట్స్ are continuing. కొన్ని చాలా కాంప్లికేటెడ్ కాంప్లెక్స్ ఇష్యూలు ఆ టనల్ చివరిలో జరుగుతూ భారతదేశంలోనే కాదు అంతర్జాతీయంగా ఈ టనల్ విషయాల్లో, టనల్ టెక్నాలజీ విషయంలో, టనల్ యాక్సిడెంట్ విషయంలో ఎక్కువ అనుభవం, నైపుణ్యం వాళ్ళు ఈరోజు ఇక్కడ ఈ సంఘటన స్థలంలో ఉన్నారు. ఇండియన్ ఆర్మీ, ఇండియన్ నేవీకి చెందిన Marcos, marine commandos, border roads organisation, national highway infrastructure development corporation, Indian railways, N D R F, S D R F, Singareni collieries, మరి national geophysical research N G R I, geological survey, ఈ విధంగా పదకొండు సంస్థలు దేశ విదేశాల నుంచి ఇక్కడ మరి మనందరం కూడా కలిసి ఒక కోఆర్డినేటెడ్ ఎఫెక్ట్తో, ఒక యూనిఫైడ్ కమాండ్తో ముందుకు పోవడం జరుగుతుంది. రెండు విషయాలు నేను మనవి చేస్తున్నాను. మరి ప్రాణాలు కాపాడడానికి రెస్క్యూ అండ్ రిలీఫ్ మెజర్స్ ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. రెండో విషయం, ఈ ఎస్ఎల్బి ప్రా Slbc ప్రాజెక్టు తెలంగాణ రాష్ట్రానికి ఒక బూన్.
గా ఇది డిజైన్ చేయబడ్డది. శ్రీశైలం నుంచి కింది నుంచి ముప్పై టీఎంసీ నీళ్లు గ్రావిటీ ద్వారా ఒకసారి మొదలు పెడితే రూపాయి ఖర్చు లేకుండా తెలంగాణ రాష్ట్రానికి మూడు నాలుగు లక్షల ఎకరాలకి నీళ్లు తీసుకొచ్చే ఈ సొరంగ మార్గం ఇరవై ఏళ్ల సంది పనులు నడుస్తున్నాయి. ఇది మాకు టెంపరీ సెట్ బ్యాక్ మాత్రమే. ఈ Slbc టనల్ వర్క్స్ పూర్తి చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు మేము మీ అందరికి మనవి చేస్తూ, మరి మీరందరూ కూడా చాలా పాజిటివ్గా, చాలా కన్స్ట్రక్టివ్గా మీరు మీరు కూడా ఇక్కడ చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఇంత మారుమూల ప్రాంతంలో మీరు మాతో కోఆపరేట్ చేసినందుకు, కోఆర్డినేట్ చేసినందుకు మీకు కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ.